HK Permanent Makeup దాని మీద ఎవరెవరైతే వీడియోస్ చేశారో వాళ్ళందరికీ లీగల్గా నోటీస్ అనేది వేసిర్రు అనమాట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఒక 3 పాయింట్స్ చెప్పిర్రు. అవి ఏంటంటే, ఒకటి వీడియోస్ డిలీట్ చేసుకోవాలి, 2 వాళ్ళదేం తప్పు లేదని ప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళకి వీడియో పెట్టి సారీ అని క్షమాపణలు అడగాలి. ఇంకొకటి నష్టపరిహారం 5,000 10,000 అని కాకపోయినా వాళ్ళకి ఎంత నష్టం జరిగిందో అంత ఇవ్వాలి. ఇంకొకటి లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. ధైర్యం ఉండి మన దగ్గర అంత కెపాసిటీ ఉండి మన దగ్గర వెనకాల ప్రూఫ్స్ ఏమైనా ఉంటే వెళ్ళొచ్చు. ఎవరెవరి మీద వచ్చిందంటే నేను ఒక ఇద్దరు పేర్లు చెప్తాను. ఆనంద్ గారు, ఇంకొకటి పవన్ రావు. వీళ్ళ మీద పవన్ గారు, ఆనంద్ గారి మీద, సో ఇంకొక చాలా మంది మీద వచ్చింది అనుకుంటాను. అండ్ ఇది అందరికీ వాళ్ళు ఏమంటున్నారంటే మేము సపోర్ట్గా ఉంటాం, బట్ కరెక్ట్గా మాట్లాడిన వాళ్ళకే, సో గలీజ్గా మాట్లాడిన వాళ్ళకి కానీ బూతులు తిట్టడం అలాంటి వాళ్ళకైతే మేము సపోర్ట్ చేయలేము అన్నారు. ఇంకొకటి వీళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే వాళ్ళని నెగిటివ్ చేయాలనేది ఎవరి పాయింట్ ఆఫ్ కాదు, వాళ్ళు విత్ ప్రూఫ్తో చూపించారు. ఇంకోటి అంటే మంచి ఎంత చెప్పినా అది చెడులాగా వినపడుతుంది. పవన్ గారు, ఆనంద్ గారు, మీరు ఈ మూడింటిని వెనుకోకుండా ఇప్పుడు మీరు డిలీట్ చేసినా సగం తప్పు మీదే కానొస్తుంది. ఇంకొకటి తప్పు అంటే మన బయటకు పోయి ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేసుకున్నా మనల్ని వచ్చి మీరు డబ్బు తీసుకున్నారా, అందుకనే వీడియో డిలీట్ చేసేసారా, లేకపోతే వాళ్ళకి భయపడ్డారా, ఇలాంటివి వస్తాయి. ఇంకొకటి వాళ్ళు పాపం ఇద్దరు ఒకేలాగా అన్నారు, డబ్బుల కోసం, యూస్ కోసం, కాబట్టి సబ్స్క్రైబర్స్ కోసం, యూస్ కోసం మాత్రమే మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద వీడియోస్ చేస్తున్నారని అందరికీ వచ్చే కామెంట్సే. ఇంకొకటి ఎవరు టైం వేస్ట్ చేసుకొని మరి ఇలా వీడియోస్ చేయరు. ఏదో ఒకటి జనాలకి ఎంతో కొంత జనాలకి చెప్పాలి అనే మోటివ్తో వస్తారు. యూస్ కోసం డబ్బులు సంపాదించుకోవాలంటే చాలా మార్గాలు ఉన్నాయి, డబ్బులు ఎలాగైనా సంపాదించుకోవచ్చు. ఏదైనా పికిల్ బిజినెస్ పెట్టుకున్నా, శారీస్ ఏమైనా పేజెస్ పెట్టుకున్నా సరే బిజినెస్ అవుతుంది. అప్పుడు ఈజీగా డబ్బులు వస్తాయి కదా, మీకు మేము ఇచ్చి ప్రమోట్ చేయించుకుంటాం అప్పుడు. అది మ్యాటర్ కాదు. పవన్ గారు, ఆనంద్ గారు గురించి మాట్లాడదాం. వీళ్ళు చాలా గట్టిగానే ఆయన వీళ్ళిద్దరు బాగా పోరాడారు, చాలా మందిని చూపించారు అక్కడ. వీళ్ళిద్దరి మధ్యన పవన్ గారి మీద బాగా సపోర్ట్ చేసి తన నెంబర్ తీసుకొని మరి వాట్సాప్లో కూడా పెట్టిందంటే గీతు రాయల్. అసలు ఈమె చక్కగా రివ్యూస్ అవి చేసుకునే మనిషిని పోయి పోయి ఆడ కూర్చోబెట్టారు బిగ్ బాస్ హౌస్లో. కుక్కని సింహాసనం మీద కూర్చోబెడితే ఏమవుతుంది? ఉంటుంది అక్కడ? ఉండదు కదా. దాని పని అదే, దాని బుద్ధి ఏంటో అదే చూపిస్తుంది. ఇక్కడ ఈమె కూడా ఉంది, అక్కడ పోయి చేసింది ఏం లేదు. దాని నుంచి బయటకు వచ్చినాక బెట్టింగ్ ప్రమోషన్స్, ఆ హెచ్కే పర్మనెంట్ అని ఆదని ఇదని ప్రమోట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఏదైతే బెట్టింగ్ ప్రమోషన్ వల్ల ఆమె మీద ఏదైతే నెగిటివ్ వచ్చిందో అక్కడి నుంచి తనకంటూ ఇక ఆఫర్స్ లేవు, ఏం లేవు. ఒక వీడియో కానీ ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ కానీ పెట్టడం, డిలీట్ చేయడం, పెట్టడం, డిలీట్ చేయడం, ఇదే సరిపోయింది ఆమెకి. ఈమెకి ఎందుకు అంతమంది జనాలు హెచ్కే పర్మనెంట్ మీద ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరూ మాట్లాడినది ఈ గీతు రాయల్కి ఎందుకు? అసలు రాయల్ అనే ఆమె పేరులో ఉందా, లేకపోతే ఆమె ఉండే విధానంలో కూడా ఉందా?
అందరూ ఉన్నారు కదా, నీకెందుకంత? గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుపుకున్నారంట. ఇలానే ఉంది గీతు రాయల్ది. అసలు నీకేం పనమ్మా? ఇప్పుడు ఎవరి వీడియోస్ వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది. నువ్వు బిగ్ బాస్లో లైవ్ చేసి రివ్యూ చేసి ఆడికి పోయి కూర్చున్నావు అంతే. ఆడికి పోయి నువ్వు చేసింది ఏం లేదు, మొత్తం డల్లా నిల్. నువ్వు సామెతలు చెప్తావు, ఆడా ఈడా కొటేషన్ తెలుగు ట్రాన్స్లేట్ చేసుకుని ఇక్కడికి వచ్చి చెప్తావు అంతే తప్ప నువ్వు ఓన్గా ఏమైనా చెప్పగలేవా? ఏమైనా ఉంటే ఓవర్గా ఇప్పుడు అవన్నీ మళ్ళీ చెప్పకూడదు, మళ్ళీ అవి మళ్ళీ నెగిటివ్గా వచ్చేస్తాయి అబ్బా. ఇది పవన్ గారు అండ్ ఆనంద్ గారు మీరు చాలా బాగా వీడియో చేసారు. అది ఒకటి. ఏదైనా సరే లీగల్గా పోతే బాగుంటుంది. ఎందుకంటే జనాలు మనం వీడియో డిలీట్ చేసినా మళ్ళీ తప్పు అంటారు, లేకపోతే వాళ్ళ మీద వీడియో చేసినా డబ్బులు తీసుకున్నారని అడుగుతారు. ఇది కామన్గా జరిగేది. జనాలు ఏంటంటే మంచి చేసే వాళ్ళని ఇప్పుడు ఏదైనా తీసేసినా లేకపోతే వాళ్ళ గురించి మంచి పాజిటివ్ చెప్పినా సరే మిమ్మల్ని ఇంకా నెగిటివ్ చేస్తారు. ఇప్పుడు దా పాజిటివ్గా ఉన్న మనుషులందరూ మిమ్మల్ని నెగిటివ్గా మాట్లాడటం జరుగుతుంది. యాంకర్ శివ ఏం చేశారు? ఆయన ప్రమోట్ చేసినట్టు ఉండగా వచ్చి యాదో ఇదో ఇదో ఆయన ఏమన్నారు? They paid no, డబ్బులు ఇచ్చారు కదా, ఇవి మీకు వద్దాను. మీరు నిజాయితీగా ఎలా అయితే వీడియో చేస్తున్నారో అలానే చెయ్యండి. మీ దగ్గర శక్తి ఉన్నంత వరకు, లేకున్నా సరే ఓపిక తెచ్చుకొనైనా పోరాడాలి. కానీ ఇవన్నీ డిలీట్ చేయడం, వాళ్ళని సారీ చెప్పడం, వాళ్ళ మీద వీడియో చేయడం, బయటికి వెళ్ళి సార్ట్అవుట్ చేసుకోవడం, ఇవన్నీ వేస్ట్, టైం వేస్ట్ అవ్వరు. వాళ్ళు ఎలా లీగల్గా నోటీస్ పంపించారో అలా. కానీ అక్కడ వాళ్ళని మీరు తిట్టడం జరగలేదు, ఏం లేదు. మీ దగ్గర ఉన్న ప్రూఫ్తోనే వీడియో చేశారు. వాళ్ళకి ఏదైనా సరే భయపడితేనే వాళ్ళకి అంత టెన్షన్ వచ్చి ఇంత లేటుగా ఏం చేయాలి ఏం చేయాలి అని తలలు బద్దలు కొట్టుకొని మరి ఇప్పుడు వచ్చి మీకు లీగల్గా నోటీస్ వేసారు అంతే తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. ఇంకొకటి జనాల గురించి మీరు ఒకటి అన్నారు, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు వీళ్ళు రారండి అంటే నిజంగా వాళ్ళు రారు. మన వాళ్ళు ఏంటంటే పిరికితనం, ఎందుకులే పోయి వాళ్ళ చుట్టూ కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ అది ఇది తిరగడం ఎందుకు, పోతే పోయిన డబ్బులని వదిలేసుకుంటారు. ఇవాళ నీకు జరగవచ్చు, రేపు ఇంకొకరు జరగవచ్చు. అందరూ అలానే ఉంటే రేపటి రోజున ఎవరొచ్చి ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడగలుగుతారు? ఎప్పుడు మనం ఒకటే ఆలోచిస్తామా, పిరికితనంతో ఇంట్లో కూర్చుందామా? ఏదైనా సరే మీకు ప్రాబ్లం వచ్చిందంటే వచ్చి బయటకు వచ్చి మాట్లాడండి, అప్పుడు జనాలకి అర్థమవుతుంది, కొంతమందికి తెలుస్తుంది వెళ్ళాలా వద్దా అనేది. ఇప్పుడు అందరికీ ఉంటుంది మంచి కనబడాలా, అందంగా ఉండాలా, స్లిమ్గా ఉండాలా అని అందరికీ ఉంటుంది. కానీ బయటకి వీళ్ళు ఎంతో కొంత సగం చదివి సగం చదవక మళ్ళీ ఈడికొచ్చి అన్నీ పెట్టుకున్న తర్వాత మిగతా చదువులు చదవడం, ఇవన్నీ టైం వేస్ట్ అవ్వడం కదా. మీరు లీగల్గా వెళ్తేనే బాగుంటుంది. ఏదైనా సరే లీగల్గా వెళ్ళిపోండి. మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇంకో మందిని మీ ఇంకా మోటివేషన్ చేయండి. అప్పుడు ఇంకో 2-3 వీడియోస్ చేయండి, మోటివేషన్ చేసి జనాలు తెప్పించుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇవన్నీ మీరు వీడియో డిలీట్ చేస్తే మిమ్మల్ని కంపల్సరీ గ్యారంటీగా చెప్తున్నాను, మిమ్మల్ని నెగిటివ్గానే పోర్ట్రేట్ చేస్తారు జనాలు. మీరు మంచిగా మాట్లాడిన వాళ్ళు రేపటి రోజు కంపల్సరీ చెడు అవుతారు. ఎందుకంటే మీరు ఏ ఒక మిస్టేక్ అటు ఇటు చేసినా సరే ఒక స్టెప్ మనల్ని మళ్ళీ మీ మీద ట్రోల్ చేయడం మొదలు పెడతారు జనాలు. మీరు ఎలా అయితే ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నారో అంతే మంచిగా ముందుకు వెళ్ళిపోండి. అదొక్కటే మీకున్న ఛాన్స్ నాకు తెలిసినంత. హర్షిత, కార్తిక్, సిరి వీళ్ళు చేసేది ఏం లేదు, వాళ్ళ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ లేవు. వాళ్ళు చేసేది ఒక ఫేక్, అదందరికీ తెలిసిన విషయమే. కాకపోతే జనాలు ఇంకొంచెం వస్తున్నారు, ఇంకొద్దిగా వచ్చేస్తే మీకు సరిపోతుంది, మీకంటూ సపోర్టింగ్ ఉంటుంది. ఒక ఒక వాళ్ళ దగ్గర ఒక 20 మంది ఉన్నా వాళ్ళు అంటే ఫేక్ పీపుల్ తెచ్చుకున్నా, మీ దగ్గర నిజాయితీగా ఒక 5-6 ఉన్నా చాలు మీరు గెలవడానికి. ఇంతకు మించి మేము ఏం చెప్పలేము, ఎందుకంటే మేము మీ వీడియోస్ చూస్తున్నాం కాబట్టి మీరు కరెక్ట్గానే చెప్తున్నా, ఏది తప్పు ఏం చెప్పలేదు. కాబట్టి మీరు ఇలా వీడియోస్ చేయకుండా మోటివేషన్ చేయండి, జనాలు రండి మేమున్నాం, మీ గురించి ఎక్కడ చెప్పమని మోటివేషన్ చేసి తెచ్చుకొని అది లీగల్గా అయితే లీగల్గా వెళ్ళిపోండి, అదే బెస్ట్ ఇప్పటివరకు అయితే.